దేశ రక్షణ, భవిష్యత్తు, గౌరవం కోసం కేంద్రంలో సీపీఎం ఇండియా కూటమిలో చేరి అధికారంలోకి తీసుకువచ్చేందుకు పోరాటం చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సీపీఎం పార్లమెంటు నియోజకవర్గ స్థాయి సమావేశానికి తుమ్మల ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
ఒక్కొక్క దఫా పోలింగ్ అవుతున్నా కొద్దీ చెమటలు పడుతున్నాయి, విశ్లేషణలు.
ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని బీజేపీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చూస్తున్నాయని ఆరోపించారు.
ఈనాడు ఇండియా కూటమిలో భాగస్వామి అయి భారతదేశ రక్షణ కోసం, భారత ప్రజల గౌరవం కోసం, భారత ప్రజల భవిష్యత్తు కోసం ఇండియా కూటమిలో సిపిఎం అగ్రభాగాన నిలిచింది.
రైతు బంధు 4-5 రోజుల్లో అందరికీ వస్తుందని హామీ ఇచ్చారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించేందుకు ఎన్నికల కమిషన్ అనుమతిచ్చిందని తెలిపారు.
కాబట్టి దయచేసి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలన్న మీ సహాయ సహకారాలతో ముందుకు పోయేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొద్ది రోజుల క్రితం అందరి సహకారంతో అధికారంలోకి వచ్చింది.
త్వరలోనే పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 10,000 పరిహారం చెల్లిస్తామని తుమ్మల హామీ ఇచ్చారు.
మరి పెద్దలు కేసీఆర్ గారు చెప్తున్నాడు 200 సీట్ల కంటే మోడీకి ఎక్కువ వచ్చే అవకాశం లేదని. ఎప్పుడు కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు వీరయ్య గారు వచ్చి కాంగ్రెస్కి ఏమంటున్నారంట. అది మార్క్సిస్ట్ పార్టీ లాభం కోసం కాదు, వీరయ్య గారి యొక్క వ్యక్తిగత లాభం కోసం కాదు, లేకపోతే మన పదవుల కోసం కాదు. ఈ దేశ భద్రత కోసం, ఈ దేశ గౌరవం కోసం, ఈ దేశ ప్రతిష్ట కోసం, ఈ దేశం సుసంపన్నంగా, సుభిక్షంగా, సమైక్యంగా ఉండాలనే కోరిక తప్ప మార్క్సిస్ట్ పార్టీ వామపక్షాలు వేరే కోరిక ఉంటుందని చెప్పి ప్రజలు అనుకోరు. పేదల పక్షాన్ని నిలబడాలంటే మళ్ళీ రేపు 13వ తారీఖు అయిన తర్వాత మళ్ళీ ఎర్ర జెండా మహబూబాబాద్ కలెక్టరేట్ ముందు నిలబడుద్ది పేదల కోసం. అదే మా మురళీ నాయక్ గారిని కూడా నిలదీస్తుంది మార్క్సిస్ట్ పార్టీ. అదే మా రామచంద్ర నాయక్ గారిని కూడా నిలదీస్తుంది మార్క్సిస్ట్ పార్టీ. ఈ ప్రభుత్వంలో ఎవరొచ్చినా కూడా నిలబెట్టి అడగగలిగి పేదలకి మేలు చేయాలనేటటువంటి మీ యొక్క సంకల్పాన్ని ఎవరు శంకించరు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.